Hi friends, welcome to Telangana weather forecast. తెలంగాణలో టెంపరేచర్ ఫోర్కాస్ట్ రానున్న 4 రోజులు ఎలా ఉంటుందో మనం పరిశీలిద్దాం. గరిష్టంగా చూసుకుంటే 42 డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. కనిష్టంగా 16 డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. హీట్ వేవ్ పాసిబుల్ ఏరియాస్ చూసుకుంటే ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ఏరియాస్ నుండి నార్త్ ఈస్ట్ ఏరియాస్ ఎక్కువ హీట్ వేవ్ ఉండే అవకాశం ఉంది. అంటే 42 డిగ్రీల దాకా నమోదయ్యే అవకాశం ఉంది. డిస్ట్రిక్ట్స్ వైజ్గా మనకు ఉష్ణోగ్రతల సమాచారం చూడండి. ఈరోజు అనగా మార్చి 26 రోజు జగిత్యాల డిస్టిక్లో హీట్ వేవ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు 40 డిగ్రీల నుండి 40 డిగ్రీల లోపు నమోదయ్యే అవకాశం ఉంది. కనిష్ట ఉష్ణోగ్రతలు 21 డిగ్రీల ఉండే అవకాశం ఉంది. 22nd రోజు 42 హైయెస్ట్ టెంపరేచర్ 27th రోజు ఉండే అవకాశం ఉంది. హీట్ వేవ్ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. PM to 5 PM బయటకు వెళ్ళకూడదు. ఫ్రీక్వెంట్గా వాటర్ తీసుకుంటూ ఉండాలి. వీలైతే అంబ్రెల్లా తీసుకొని వెళ్ళాలి ఎండకు. మన షార్ట్లో మొత్తం 33 జిల్లాల సమాచారం ఇందులో ఉంటుంది. అన్ని జిల్లాల సమాచారం ఇందులో టెంపరేచర్స్ ఉంటాయి జిల్లాల వారీగా. ఓన్లీ ఎక్కువగా ఉన్న టెంపరేచర్స్ మాత్రమే మనం హైలైట్ చేసి మాట్లాడుకుందాం. మనకు సౌత్ అంటే సౌత్ తెలంగాణ వైపు ఇటువైపు ఉండకపోవచ్చు మ్యాక్సిమం.